కౌలు రైతుల గురించి 1956లోనే ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టంలో కొన్ని రైతులకి అనుకూలంగా ఉండటం వల్ల ఆ రోజు కౌలు రైతులకి న్యాయం జరగలేదు. మళ్ళీ 2011లో ఒక బ్రహ్మాండమైనటువంటి చట్టాన్ని రాష్ట్రంలో తీసుకొచ్చారు. ఆ చట్టం 2011లో వచ్చినప్పటికి కూడా 2016 వరకు ఆ చట్టాన్ని అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు అమలు చేయలేదు. 2016లో ఆ చట్టాన్ని అమలు చేసి కౌలు రైతులకి కార్డులు ఇచ్చి, కౌలు రైతులకి గ్రూపులు పెట్టి 40% వరకు బ్యాంకు నుంచి రుణాలు కానీ వారికి సహాయం కానీ అందించే కార్యక్రమం చేశాం. అదే చట్టాన్ని కంటిన్యూ చేస్తే ఈ సరికే 60-70% మంది కౌలు రైతులకి న్యాయం జరిగి ఉండేది. దురదృష్టవశాత్తు 2019లో ప్రభుత్వం మారిన తర్వాత 2011 చట్టాన్ని పూర్తిగా రద్దు చేసి మళ్ళీ 2019 కౌలు రైతుల చట్టం అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టంలో ఒక దుర్మార్గమైనటువంటి క్లాజ్ పెట్టడం వల్ల రైతు సంతకం పెడితే తప్ప కౌలు రైతులకి కార్డు ఇచ్చే పరిస్థితి లేదు. దానివల్ల ఎంటైర్ రైతులు భయాందోళన చెంది సంతకం పెడితే నా భూమికి ఏమైనా నష్టం వస్తుందని చెప్పి 45% కౌలు రైతులకి న్యాయం జరిగినటువంటి పరిస్థితి నుంచి మళ్ళీ 1-2%కి పడిపోయింది.